అది డబ్బు సంపాదించే తెలివితేటలు నేర్పే చదువుల కంటే విలువలు నేర్పే విద్యలు మనకు చాలా అవసరం ఇక్కడ. అందుకే ఎడ్యుకేషన్లో రకరకాల చేంజెస్ వస్తూ ఉంటాయి. కారణం, మనం ఇప్పుడు వస్తున్న టెక్నాలజికల్ డెవలప్మెంట్స్కి, సైంటిఫిక్ డెవలప్మెంట్స్ని మనం అందుకోవాలి అంటే ఈ మార్పులు అనివార్యమే. కానీ అదే సమయంలో మారని విలువలు మనకు ఉండాలి ఇక్కడ. అది ఇప్పుడిప్పుడు వెస్టర్న్ వరల్డ్ నేర్చుకుంటుందండి. వెస్టర్న్ వరల్డ్ నేర్చుకుని ఇప్పుడు ఏం చేస్తుంది అంటే, అనేక దేశాల్లో ఈ వాల్యూస్ చెప్పడం కోసం వాళ్ళు ఎంచుకుంటున్న గ్రంథం ఏంటో తెలుసా? నేను నిర్మోహమాటంగా చెప్తున్నాను. ఈ మధ్య కాలంలో కాలిఫోర్నియాలో ఒక కన్వెన్షన్ జరిగింది. అందులో న్యూజెర్సీ నుంచి ఒక కళాశాల ప్రతినిధి వచ్చి మాట్లాడాడు. ఆయన చెప్తున్న విషయం ఏంటంటే, పిల్లల్ని కేవలం మేము ఈ సైన్సు, కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఇవన్నీ చాలా అవసరమే, అవన్నీ విజ్ఞానములే, కానీ వాల్యూస్ చాలా అవసరం కదా. ఈ వాల్యూస్ నేర్పడం కోసం మనం ఏదైనా ఒక కరికులం ఏర్పాటు చేయాలి అనుకుని ఒక 3 గ్రంథములు ఏర్పాటు చేశారట. 3 గ్రంథములు ఒక సంవత్సరం సిలబస్లో పెట్టారు. చూసి 3 గ్రంథాలు సిలబస్లో పెడితే పిల్లలకి అది మరీ ఓవర్లోడ్ అవుతుంది, తగ్గిద్దామని తర్వాత సంవత్సరం ఒకటి తీసేశారు. ఆ తర్వాత సంవత్సరం 2 తీసి ఒకటే పెట్టారట. అంటే 3 ఉన్నప్పుడు ఆ పుస్తకం ఉంది, 2 ఉన్నప్పుడు ఆ పుస్తకం ఉంది, తర్వాత ఆ పుస్తకమే ఉంది. ఆ పుస్తకం పేరు భగవద్గీత అని చెప్పారు. తెలుసుకోండి. ఎందుకు అలా ఉన్నదంటే అది మత గ్రంథం కాదు గనక. యుద్ధంలోకి వచ్చి యుద్ధం చేయడానికి వచ్చిన ధార్మిక యోధుడు తన కర్తవ్యం నుంచి వెనక్కి వెళ్ళిపోతే కర్తవ్యం చేయవయ్యా అని చెప్పినటువంటి గొప్ప గ్రంథం అది. ఆ కర్తవ్యం ఎలాంటి వాల్యూస్తో చేయాలి అంటూ ధార్మిక వాల్యూస్ బోధిస్తుంది. జీవితం అంటే ఏంటో చెప్తుంది. అక్కడ మొదలైంది. కనుక ఇదే విలువైనది అని తెలుసుకున్నారు అంటే అలాంటి ఉద్గ్రంథాలు పుట్టిన దేశం ఇది. ఒక రామాయణం, ఒక భారతం మత గ్రంథాలు కావు, వాటికి ప్రవక్తలు లేరు. కనుక అన్ని మతాలు గొప్పవే, అన్ని మతాల ప్రవక్తలు గొప్పవారే. ఏ మతంలో వారైనా విలువలు తెలుసుకోవడానికి రామాయణ భారతం లాంటి గ్రంథాలు పట్టుకోవచ్చు. అది దేశం ఇచ్చిన కానుక.